Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్లు తీసుకునే వారికి అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ నెల పింఛన్లకు సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక గతంలో కనుక పింఛన్లు రాకుండా ఉంటే ఒకేసారి 2 నెలల పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. వారికి 50 సంవత్సరాల పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశాన్ని కల్పించబోతున్నారు. అంతేకాకుండా మనకు పింఛన్ల వెరిఫికేషన్ అనేది చేయబోతున్నారు. ఎక్కువగా ఈసారి వికలాంగ పింఛన్ల మీద అయితే ఫోకస్ పెట్టింది ప్రభుత్వం. దాదాపు 80,000కు పైగా వికలాంగుల పింఛన్లు ఉన్నాయి. వాటిలో చాలా వరకు కూడా బోగస్ పింఛన్లు ఉన్నాయి అని దొంగ సదరపు సర్టిఫికెట్లతో వారు డబ్బులు తీసుకుంటున్నారని ప్రభుత్వం అయితే ఫోకస్ పెట్టింది. ఇక వికలాంగుల పింఛన్లు భారీగా రద్దు చేయబోతున్నారు. ఆ వివరాల్లో కూడా మనం ఈ వీడియోలోకి వెళ్తే తెలుసుకుందాం. సెప్టెంబర్ నెల పింఛన్లు పంపిణీ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గత జులైలో మనకు కొత్త పింఛన్ల పంపిణీ చేశారు. అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పింఛన్లు అయితే విడుదల చేశారు. ఈ కొత్త పింఛన్లు అయితే లబ్ధిదారుల ఖాతాలలోకి జూలై నుంచి కూడా జమ అవుతున్నాయి. ఇక జూలై నుంచి కొంతమందికి ఆగస్టు నెలలో కొంతమందికి పింఛన్లు అనేవి మంజూరు కాలేదని, అటువంటి వారందరికీ కూడా మనకు జూలై నెలలో పింఛన్లు రాని వారికి ఆగస్టు నెలలో 2 పింఛన్లు కలిపి ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం అయితే కేవలం ఆగస్టు నెల ఒక్క నెలకు పింఛన్లు మాత్రమే మనకు విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈసారి పింఛన్లు అయితే తీసుకోలేము పోలేము. ఇక అటువంటి వారందరూ కూడా తప్పకుండా ఈ నెలలో 2 పింఛన్లు అయితే తీసుకోలేకపోయారు. ఇక అటువంటి వారందరూ కూడా మనకు ఈ నెలలో 2 పింఛన్లు అయితే ఇవ్వడానికి నిర్ణయం అయితే తీసుకుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరూ కూడా గత నెలలో పింఛన్ తీసుకోలేకపోలేదో అందరికీ కూడా సెప్టెంబర్ నెలలో 2 నెలల పింఛన్లు అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, మిగతా వారందరికీ కూడా 8,000 రూపాయలు పింఛను అయితే వస్తుంది. వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఆ వికలాంగులు అందరికీ కూడా 12,000 రూపాయలు పింఛను అయితే ఇస్తుంది. ఇక ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. గత నెలలో మాదిరిగానే 2 రోజులు మాత్రమే పింఛన్ పంపిణీ చేస్తారు. ఈ సెప్టెంబర్ నెలలో కూడా గ్రామ లేదా వార్డు సచివాలయాల ఉద్యోగాలు అయితే మనకు నేరుగా మన ఊరికి వచ్చి పింఛన్ పంపిణీ చేస్తారు. ఇది పింఛన్కు సంబంధించి. ఇంకా అంతేకాకుండా ఎక్కువగా ఈసారి వికలాంగులకు పింఛన్లపై అయితే ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇక ఈ వికలాంగుల పింఛన్ల కింద కేటగిరీల కింద మామూలుగా అంగవైకల్యం ఉంటే మనకు 45% శాతం మనకు ఎంత ఉన్నా మామూలుగా అంగవైకల్యం కింద లెక్కేసి వారికి 6,000 పింఛను అయితే ఇవ్వబోతున్నారు ప్రతి నెల. ఇక 100% వికలాంగులు ఉంటే కనుక 15,000 రూపాయలు ఇస్తున్నారు. ఈ విధంగా రెండు కేటగిరీలుగా వికలాంగుల పింఛన్లు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో చాలామంది అర్హత లేకపోయినా బోగస్ సదరం సర్టిఫికెట్లతో తీసుకొని పింఛన్లు పొందుతున్నారు. అటువంటి పింఛన్లు రద్దు చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 80,000 పింఛన్లు అయితే దొంగ పింఛన్లు ఉన్నాయని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. వికలాంగుల పింఛన్లు మనకు దాదాపు 20,000కు పైగా బోగస్ పింఛన్లు ఉన్నాయని, అంటే సాధారణంగా వైకల్యం మరియు పూర్తి అంగవైకల్యం ఉన్నటువంటి 15,000 రూపాయలు పింఛన్లు తీసుకుంటున్న వారికి అందరికీ కూడా మనము ఈ విధంగా పింఛన్లు పంపిణీ సంబంధించి ఇంకా ఎక్కువగా బోగస్ సదరపు సర్టిఫికెట్లు తీసుకొని పింఛన్లు పొందుతున్నారు. ఆ యొక్క పింఛన్లు వెరిఫికేషన్ అనేది ప్రారంభించబోతున్నారు. ఈ వెరిఫికేషన్ అనేది మనకు చాలా వరకు మనకు మామూలుగా 3,000 పింఛను ఇస్తున్న వారికి 6,000 ఇస్తున్నారు. ఇక గత ప్రభుత్వంలో 5,000 ఇస్తున్నారని, 10,000 ఇస్తున్నామని, 15,000, ఈ విధంగా మూడు కేటగిరీలుగా ఈ విధంగా వికలాంగుల పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. ఈ పింఛన్లలో చాలా వరకు దాదాపు 20,000 వరకు కూడా బోగస్ పింఛన్లు ఉన్నాయని ఆ పింఛన్లు తొలగించేందుకు అధికారులు అయితే మనకు కసరత్తు ప్రారంభిస్తారు. ఈ దొంగ సదరపు సర్టిఫికెట్లన్నీ మనకు వెరిఫికేషన్ చేస్తున్నారు. నిజమైనటివి వికలాంగులకు పింఛను ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇదే విధంగా వృద్ధా పింఛన్లు, వితంతువు, ఒంటరి మహిళ పింఛన్లు తనిఖీ చేయాలని, అర్హత లేని వారికి పింఛన్లు తొలగించి అర్హత ఉన్న వారికి మాత్రమే పింఛన్లు పంపిణీ చేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. కాబట్టి ఈ విధంగా సెప్టెంబర్ నెలలో కీలకంగా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. గత ప్రభుత్వంలో మాదిరిగానే సెప్టెంబర్ నెలలో కూడా 2 రోజుల్లో మాత్రమే పింఛన్లు పంపిణీ అయితే ఉంటే మీరు ఏ జిల్లాలో, ఏ ప్రాంతంలో, ఏ పట్టణాలలో ఉన్నా కూడా నేరుగా 1వ తారీఖు ఉదయమే వచ్చి మీ యొక్క రోజు పింఛన్ తీసుకోవాలి. తర్వాత మళ్ళీ కూడా పింఛను అయితే ఇవ్వరు, పొడిగించేందుకు అవకాశం లేదు. పింఛన్ల విషయంలో జాగ్రత్తగా ఉండి పింఛన్ల విషయంలో ఇక భారీగా పింఛన్లు సెప్టెంబర్ నెలలో కొన్ని లక్షల పింఛన్లు మనకు దొంగ పింఛన్లు గుర్తించి పింఛన్లు రద్దు చేయాలని గుర్తించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇంకా పింఛన్లు అనేవి భారీగా రద్దు అవుతున్నాయి. ఈ పింఛన్లు అర్హత ఉన్న వారికి మాత్రమే పింఛన్లు పంపిణీ చేస్తాం అని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఇక పింఛన్ల గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు 50 సంవత్సరాల పింఛన్లు ఇస్తామని మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వివరాల ప్రకారం 50 సంవత్సరాలకే పింఛన్ సంబంధించి దరఖాస్తులు చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించింది. ఇక ఒంటరి మహిళలకు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 50 సంవత్సరాలు నిండి ఉంటాయో, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు ఉన్నారో వారందరికీ కూడా మనము 50 సంవత్సరాలకి పింఛన్ అయితే వస్తుంది. మీకు తగిన ఆధారాలు, వయసును పెట్టుకొని మీకు తప్పకుండా మీరందరూ కూడా ఆ యొక్క ఆధార్ కార్డులో వయసు అనేది ఆధార్ను బేస్ చేసుకోవడానికి నిర్ణయించారు. కాబట్టి ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఉంటే కనుక మీరు అందరూ కూడా 50 సంవత్సరాలు ఉంటే దరఖాస్తు చేసుకుంటే మీరు ప్రతి నెల కూడా 4000 రూపాయలు పింఛన్ అనేది మీరు పొందవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ.